నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు మిషన్తో పాటు ఇన్ని ఐటమ్స్ అయితే వస్తాయని. చాలా ఐటమ్స్ అయితే వచ్చినాయి.
లైట్ వెయిట్గా ఉంది ఇదైతే.
Hi friends, welcome back to my channel Satya fashions and vlogs. మనమైతే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న PM విశ్వకర్మ టూల్ కిట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇవైతే నాకు 4 బాక్సెస్ వచ్చినాయి. ఈ 4 బాక్సెస్ని అన్బాక్సింగ్ చేసి ఒకసారి అయితే చూసేద్దాం. ఇక్కడైతే 4 బాక్సెస్ మీద కూడా మన ఫుల్ నేమ్ అలాగే అడ్రస్, ఫోన్ నెంబర్తో సహా అయితే పంపించారు ఫ్రెండ్స్. ఈ బాక్సెస్ అయితే పోస్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చినాయి. అక్కడైతే మనం ఆధార్ కార్డ్ జిరాక్స్, 2 ఫొటోస్ అయితే సబ్మిట్ చేసి రిసీవ్ చేసుకున్నాం. చేతి వృత్తిదారుల కోసం ప్రవేశపెట్టిన PM విశ్వకర్మ యోజనలో భాగంగా మేమైతే టైలరింగ్లో 7 డేస్ ట్రైనింగ్ అయితే తీసుకున్నాం. ట్రైనింగ్ పూర్తయ్యాక స్టైఫండ్ కూడా వచ్చింది. ఆ తర్వాత 3 మంత్స్కి అయితే టూల్ కిట్ వోచర్ కూడా రావడం జరిగింది. టూల్ కిట్ అయితే మనకి ట్రైనింగ్ జరిగిన 1 ఇయర్కి అయితే వచ్చింది. ఇప్పుడైతే ఓపెన్ చేసి లోపల ఏమున్నాయో చూసేద్దాం. మనకైతే ఇది Usha company brand friends. Packing కూడా చాలా స్ట్రాంగ్గా అయితే చేసి ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకుంటే స్టిక్కర్ మీద అయితే విశ్వకర్మ లోగో అయితే ఉంది ఫ్రెండ్స్. ఉషా కంపెనీ బ్రాండ్తో అయితే మనకి ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ప్యాకింగ్ చూసుకుంటే ట్రాన్స్పోర్ట్ లో కూడా డ్యామేజ్ కాకుండా హెవీ ప్యాకింగ్ అయితే చేశారు. ఉషా కంపెనీ బ్రాండ్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకైతే ఎప్పటి నుంచో ఉంది బ్రాండ్. లోపలైతే థర్మాకోల్ బాక్స్ లో హెడ్ అయితే వచ్చింది. వీలుని టూల్ బాక్స్ కూడా సైడ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది కూడా ఒకసారి అయితే ఓపెన్ చేసేద్దాము. మనకి లోపల అయితే హెడ్ ఎలా వచ్చింది ఫ్రెండ్స్. ఈ బాక్స్ లో అయితే హెడ్ ఉంది. మనకి ఇదైతే విడిగా ఇచ్చారు మొత్తం ఈ సెట్ అంతా. ఇదైతే మనం తర్వాత అసెంబుల్ అయితే చేసుకోవాలి. ఇంకా ఇదైతే మనకి టూల్ బాక్స్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. వీటిలో అయితే ఆయిల్ can, అలాగే టేపు, మనకి స్క్రూ డ్రైవర్స్ కూడా ఇచ్చారు, అలాగే బాపిన్స్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ బాక్స్లో అయితే ఇవి వచ్చినాయి. మనకి 2 ఇయర్స్ వారంటీ కార్డ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఓకేనా, ఇవైతే సైడ్కి పెట్టి మనం మిషన్ హెడ్ని కూడా ఒకసారి బయటకు తీద్దాం. ఉషా కంపెనీ మిషన్ అయితే ఇదిగోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి చిన్న మిషన్ ప్రొవైడ్ చేశారు. హెడ్కి అయితే ఆయిలింగ్ కూడా చేసేసి ఉంది. ఈ వీల్ అవి కూడా మనకి విడిగా ఇచ్చారు. ఇవి కూడా ఫిక్స్ చేసుకోవాలి మనం అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఒకసారి సైడ్కి పెట్టేసి నెక్స్ట్ బాక్స్ కూడా అన్బాక్సింగ్ చేద్దాం. మనకి ఫస్ట్ బాక్స్లో అయితే మిషన్ హెడ్, అది వీల్, బాబిన్ వైండర్, మనకైతే tool kit, tool box and 2 years warranty card ఒకటి వచ్చింది ఫ్రెండ్స్.
నెక్స్ట్ సెకండ్ బాక్స్లో కూడా ఏమైతే ఉన్నాయో ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి ఓపెన్ చేసేద్దాం ఫ్రెండ్స్. లోపల అయితే మనకి ఇలా బ్యాగ్తో ఇచ్చారు. ఈ బ్యాగ్లో ఏమున్నాయో చూసేద్దాం. బ్యాగ్ చాలా వెయిట్ ఉంది. మనకి బ్యాగ్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. మనకి లోపల అయితే స్కేల్స్ కూడా ఇచ్చారు. PM Vishwakarma లోగోతో వచ్చింది ఫ్రెండ్స్ ఈ బ్యాగ్. మనకి బ్యాగ్ను ఓపెన్ చేసి లోపల ఏమేమైతే ఉన్నాయో చూసేద్దాం. లోపల మనకైతే 4 బాక్సెస్ కింద వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ 4 బాక్సెస్లో అయితే ఫస్ట్ అయితే మోటార్, మనకి మిషన్కి మోటార్ కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ అయితే ఐరన్ బాక్స్, ఉషా కంపెనీతోనే ఐరన్ బాక్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. సెకండ్ బాక్స్ అది. ఇది వచ్చి థర్డ్ బాక్స్. మనకి రీల్స్ అయితే కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. రీల్స్ కూడా మనకి ఎన్ని బాక్సెస్ వచ్చినాయి? 2 బాక్సెస్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇలా 2 బాక్సెస్ అయితే రీల్స్ కూడా మనకి ఇచ్చారు. ఇదైతే మనకి ఫిఫ్త్ బాక్స్. ఈ బాక్స్లో కూడా ఏముందో ఒకసారి చూద్దాం. ఈ బాక్స్ అయితే మనకి మిషన్కి సంబంధించిన బాపిన్స్, అలాగే ఇదైతే టేప్ అనుకుంటా ఫ్రెండ్స్. మనకి ఈ టేప్ని అయితే ఇచ్చారు. అలాగే బాపిన్స్, బాపిన్ కేసు, మనకి మిషన్ సూదులు, అలాగే పాదాలు కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. మొత్తం లోపల నుంచి తీస్తున్నాను, ఏమున్నాయో ఓపెన్ చేసి. సింగిల్ పాదాలు, అలాగే
ఫ్రిల్స్ పాదం
అయితే 2 సైడ్స్ పాదాలు కూడా ఇచ్చారు మనకి. ఇలా 2 అయితే మిషన్వి సూదులు కూడా ఇచ్చారు ఫ్రెండ్స్, బాపిన్ కేసెస్తో పాటు. ఓకేనా?
ఇంకా ఈ బాక్స్ అయితే మనకి బీస్ ముక్కలు కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా అయితే వచ్చినాయి. ఇన్ని అయితే ఉంటాయి అనుకోలేదు మేమైతే. పిన్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. మనకి పెద్ద పిన్స్ ఇచ్చారు, అలాగే చిన్న పిన్స్ కూడా ఇచ్చారు. ఇదైతే మార్కర్ రోలర్ కూడా ఇచ్చారు మనకి. ఇక్కడైతే మనం కటింగ్ చేసుకోవడానికి థ్రెడ్ కటింగ్ కూడా ఇచ్చారు. అలాగే ఇదైతే మనకి కుట్లు విప్పుకోవడానికి కూడా ఇదైతే ఇచ్చారు. ప్రతివి కూడా చాలా క్వాలిటీగా అయితే ఉన్నాయి. అలాగే మనకి ఇది పెద్దది ఒకటి ఇచ్చారు, చిన్నది కూడా ఇచ్చారు. అలాగే ఇది కూడా ఒకసారి చూసేద్దాం. మార్కర్స్ అనుకుంటే అయితే ఇంకా మార్కర్స్ కూడా ఇచ్చారు. వీటిలో అయితే చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మొత్తం బాక్స్ నిండా. లాస్ట్ అండ్ ఫైనల్ ఈ బాక్స్లో అయితే మనకి సిజర్ కూడా ఇచ్చారు, కత్తిరి కూడా బాగుంది ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా బాగానే బాగుంది. బాక్స్లో అయితే మొత్తం ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి నేను కింద పెట్టి చూపిస్తాను. ఇవైతే స్కేల్స్, థ్రెడ్ బాక్సెస్ రెండు ఇచ్చారు ఫ్రెండ్స్. ఇంకా beads box, tape and scissor. ఇవైతే tool kits, iron box and ఫైనల్గా మోటార్. ఈ రెండింటికి కూడా వారంటీ కార్డ్స్ అయితే ఇచ్చారు. థర్డ్ బాక్స్ కూడా ఓపెన్ చేసేద్దాము. మేబీ ఇందులో స్టాండ్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి అయితే చూసేద్దాము. ఈ బాక్స్లో అయితే మిషన్ స్టాండ్ ఉంది ఫ్రెండ్స్. మనకి ఇదైతే స్టాండ్కి లోపల కింద వైపు వస్తుంది కదా, హెడ్ కింద. ఇవైతే మొత్తం అన్ని కూడా ప్యాక్ చేసేసారు మొత్తం. ఇవి కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. దీంట్లో అయితే టేబుల్ ర్యాక్, దాంట్లో వీల్ బెల్ట్ కూడా ఉంది. ఇవి పక్కన పెట్టి మిగతావి కూడా ఓపెన్ చేద్దాం. ఇదైతే ఫుట్ పెడల్, ఇదైతే మనకి ప్లెయిన్ గా ఇచ్చాడు. దీని తర్వాత టేబుల్ వీల్ అయితే ఉంది. వీల్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఇది కూడా ఒకసారి పక్కన పెడదాం. ఇదైతే స్టాండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్ గా కూడా ఉంది. కవర్ కూడా తీసేసి ఈ మిషన్ స్టాండ్ అయితే పక్కకు పెట్టేసి నెక్స్ట్ ఏముందో చూద్దాం. దీంట్లో మనకైతే వీల్ గార్డ్ అయితే రాలేదు. ఇదైతే మిషన్ టేబుల్. ఈ మిషన్ టేబుల్ కూడా ఒకసారి చూద్దాం.
మనకి టేబుల్ అయితే వుడ్ మెటీరియల్తో వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. గ్లాసీ ఫినిషింగ్తో అయితే చాలా స్మూత్ అండ్ షైనీగా అయితే ఉంది. వుడ్ డిజైన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ వుడ్ మెటీరియల్ లైట్ వెయిట్గా ఉన్న క్వాలిటీ అయితే కూడా పర్వాలేదు. ఫైనల్గా లాస్ట్ బాక్స్ కూడా ఓపెన్ చేసేస్తున్నాను. ఈ బాక్స్లో ఏమొచ్చిందో కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అయితే మనకి ఐరన్ స్టాండ్. ఐరన్ స్టాండ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇదైతే మనకి చాలా వెయిట్గా అయితే ఉంది. ఒకసారి అయితే దీని ఫోల్డింగ్ అయితే ఓపెన్ చేసి చూద్దాం. హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా ఇక్కడైతే 3 బ్లాక్స్ లా ఇచ్చారు. ఇదైతే మనకి ఫోల్డబుల్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి ఇక్కడ క్లాత్ కూడా బాగా ఇచ్చారు. ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే మనం ఐరన్ బాక్స్ పెట్టుకోవడానికి కూడా ఇలా అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఐరన్ బాక్స్ పెట్టుకునేలాగా. ఈ స్కీమ్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye friends.